Praise the lord. ఈరోజు బైబిల్ ధ్యానము కోపము నరహత్యపు ఆత్మ. కయీనుకు మిక్కిలి కోపము వచ్చి అతడు తన ముఖము చిన్నబుచ్చుకొనగా కయీను తన తమ్ముడైన హేబేలు మీద పడి అతనిని చంపెను. ఆదికాండము 4వ అధ్యాయము 5-8 వచనములు. హత్య చేయునటువంటి ఆత్మ నీలోనికి ప్రవేశించి నీ స్వంత సహోదరునో లేక సహోదరినో చంపుటకు నిన్ను నడిపించవచ్చును గనుక నీ ముఖము మారినప్పుడు జాగ్రత్తగా ఉండుము. ప్రియమైన దేవుని బిడ్డ, నీవు కోపముగానున్నప్పుడు, నీవు విసుగు చెందినప్పుడు, నీ ముఖమును చిన్నబుచ్చుకొనినప్పుడు నీ మూలముగా అన్యజనుల మధ్య దేవుని నామము దూషింపబడుచున్నదని నీవు గ్రహించియున్నావా? క్రోధపు నరహత్యపు ఆత్మేనని అనేక మంది దేవుని పిల్లలు గ్రహించకయున్నారు. ఈ దురాత్మ సౌలులోనికి ప్రవేశించినప్పుడు నిర్దోషి అయిన దావీదును అతడు చంపగోరెను. సమూయేలు రాసిన మొదటి గ్రంథము 18వ అధ్యాయము 8-11 వచనములు. హేరోదు బహు ఆగ్రహము తెచ్చుకొని 2 సంవత్సరములు మొదలుకొని తక్కువ వయసు గల వేల కొలది పసిపిల్లలను వధించెను. మత్తయి సువార్త 2వ అధ్యాయము 16వ వచనము. మరియు ఫరో ఇశ్రాయేలీయుల యందు ఆగ్రహము గలవాడై వారి మగ శిశువులందరినీ చంపించెను. నిర్గమకాండము 1వ అధ్యాయము 22వ వచనము. యాకోబు కుమారులైన షిమ్యోను, లేవి షెకెము వారి ఎడల తమకున్న కోపమంతటిని తమ హృదయములలో దాచుకొని వెలుపల మాత్రము వారితో స్నేహముగా ఉన్నట్లుగా కనబరిచి వారితో వివాహ సంబంధము పెట్టుకుందామని కూడా తెలియజేసిరి. అయితే కొన్ని దినముల పిమ్మట వారికి ఒక అనుకూల సమయము లభించగా ఆ దేశపు పురుషులనందరినీ చంపిరి. హృదయములో దురభిప్రాయమును చేదును దాచిపెట్టుకొని పైకి భక్తిగాను స్నేహముగానున్నట్లు నటించుట అత్యంత నీచకరమైన కోపము. వారి యొక్క కోపము మిక్కిలి ద్వేషింపదగినది గనుకనే వారి యొక్క కన్న తండ్రి కూడా అతని మరణ పడకలలో వారిని ఆశీర్వదించుటకు బదులుగా వారి ఖడ్గములు బలత్కారపు ఆయుధములు కోపము వచ్చి మనుష్యులను చంపిరి. తమ స్వేచ్ఛ చేత ఎద్దుల గుదికాలి నరములను తెగగొట్టిరి. వారి కోపము వేండ్రమైనది, వారి ఉగ్రతయు కఠినమైనది అని శపింపబడును. యాకోబులో వారిని విభజించెదను, ఇశ్రాయేలులో వారిని చెదరగొట్టెదను. ఆదికాండము 49వ అధ్యాయము 5-7 వచనములు అని చెప్పెను. ప్రియ చదువరి, దయ్యపు ఆత్మ అయిన కోపము నిన్నును ఇతరులను నశింపచేయు వరకు వేచియుండకుము. విరిగి నలిగిన హృదయముతో దేవుని యొద్దకు పరిగెత్తుకుని వెళ్ళుము. దేవుడు తన కరుణను బట్టి నీ అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించును. కీర్తనల గ్రంథము 51వ అధ్యాయము 10వ వచనము. కోపముతో నీ ముఖమును మార్చుకొనుటకు బదులుగా కృప ద్వారా దానిని మహిమగా మారనివ్వుము.
ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.